హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మ్యాష్ మెలో డోలా మిగిలినవి అయితే చూపిస్తాను. 3 ముక్కలుగా వస్తుందండి, 5+ ఉంటుంది. ఓకేనా? ఏదైనా కానీ 160 రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఓకేనా? ఏదైనా మిస్ప్రింట్ లైన్ ఇదిగోండి ఇలా ఉంటే, ఒకవేళ నేను చూసినా చూడకపోయినా మీ దగ్గరకు వచ్చిన తర్వాత అయినా ఎవరికైనా అలా మిస్ప్రింట్ లైన్ ఇదిగోండి కొద్దిగా ఇలా పెద్దగా, మరీ చిన్న చిన్నవి కాదు, 20 రూపీస్ అయితే లెస్ చేస్తానండి. ఓకే అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి. ఓకేనా? ఇదిగోండి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 160 రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి మీరు ఎన్ని తీసుకున్నా కానీ 50 రూపీస్ అండి. మ్యాష్ మెలో డోలా రెండు మిక్స్ అయి ఉంటాయండి. ఓకేనా? ఓన్లీ 160 రూపీస్. మీరు ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ వచ్చేసి 50 రూపీసేనండి. ఇది మాత్రం 140 రూపీస్ అండి. ఇదైతే ఓన్లీ 120 రూపీస్ అండి. డ్యామేజ్ పీస్ కింద పెడుతున్నాను, 120 రూపీస్ ఓన్లీ. ఓకేనా? ఇది కూడా అంతే అండి, 140 రూపీస్ ఓన్లీ. ఎందుకంటే దాని మీద చిన్న మిస్ప్రింట్ అవి వచ్చినాయి కాబట్టి 20 రూపీస్ అయితే లెస్ చేస్తున్నాను. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ 160 రూపీస్ అండి మ్యాష్ మెలో డోలా అన్నీ. నెక్స్ట్ వచ్చేసి కొన్ని ఉన్నాయండి, అందుకే ఇంకా వీడియో అయితే ఇలా తీస్తున్నాను. రేపు మార్నింగ్ అయితే జార్జెట్ పీసెస్ అయితే పెట్టేస్తానండి. ఈరోజు ఈవినింగ్ స్టాక్ వస్తే రేపు మార్నింగ్ 7కి జార్జెట్ పెట్టేస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇవైతే సేమ్ 2 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఓన్లీ కాస్ట్ వచ్చేసి 160 రూపీస్ ఓన్లీ అండి. ఇది మిస్ప్రింట్ లైన్ ఉందండి. సో ఇది కూడా 140 రూపీస్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మ్యాష్ మెలో కట్ శారీస్, డోలా కట్ శారీస్ కొన్ని మాత్రమే ఉన్నాయండి. ఇదిగోండి అలానే ప్లెయిన్ కట్ శారీస్ అండి. ఇవి పేమెంట్ కోసం పక్కన పెట్టేసి పేమెంట్ అయితే రాలేదు. ఇదిగోండి ఎన్ని కలర్స్ ఉన్నాయంటే ఇది ఒక కలర్ ఉంది, ఇది ఒక కలర్ ఉందండి. ఇవైతే 6+ వస్తాయండి. బ్లౌజ్ సపరేట్ వస్తుంది, 2 ముక్కలు చీరలు అండి. బ్లౌజ్ సపరేట్ వస్తుంది. కొన్నిటికి బ్లౌజ్ అనేది కలిపైన వస్తుంది రెండో ముక్కలో, లేదంటే విడిగా మూడో ముక్క అయినా వస్తుంది. ఇదిగోండి ఓన్లీ ఇదొకటి, 2 3 4 5 6, 6 శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓన్లీ 190లోనే పెట్టేస్తానండి. మీరు ఏ శారీస్తో తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50. అలానే ఇవి పెట్టా కదా 290 ఫ్రీ షిప్పింగ్వి. ఇవైతే ఓన్లీ 2 అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఇవి కూడా 6+ 2 ముక్కలుగా వస్తుంది. బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుందండి. ఓకేనా? ఇవైతే అవైలబుల్ పీసెస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి.